అండి అందరికీ. ఈరోజు మనము ఇంగ్లీష్ క్లాస్లో కొన్ని sentence Telugu and English meanings కూడా మనం తెలుసుకుందాము. ఆ, అందరికీ ఆ, ఒకసారి మళ్ళీ చెప్పేది ఏంటంటే, నా యొక్క ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత కమెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము కొన్ని ఇంగ్లీష్ సెంటెన్స్ తెలుగు మీనింగ్ తెలుసుకుందాము. First of all come back. Come back అంటే ఏంటంటే వెనక్కి రా. కమ్ బ్యాక్ అంటే అర్థం ఏంటి? వెనక్కి రా. ఎవరైనా ముందుకు వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళని మనం ఏమని పిలవాలి? Come back, please come back అనాలి. దయచేసి వెనక్కి రాండి. మనం లైన్లో వెనక లేకపోతే వెనక్కి రాండి అంటాం కదా, దాన్ని కమ్ బ్యాక్ అంటాం అనమాట. This is come back, వెనక్కి రా. నెక్స్ట్ ఆఫ్ ఆల్ రెండవది వచ్చేసి బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. ఎవరికన్నా అనారోగ్యం కానీ, ఏదైనా కింద పడుతుంటే కానీ, బస్ ఎక్కుతుంటే కానీ బీ కేర్ఫుల్ అని అనాలి. దాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు అని అర్థం. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి టేక్ it, ఇది తీసుకో. Take it, take it pen, take it that notes, అట్లా. టేక్ it అంటే ఇది తీసుకో అని అర్థం. ఓకేనా? Third one is take it, ఇది తీసుకో. Next fourth one is don't push, నెట్టకు. బాగా నెడుతున్నారు, క్యూలో ఉన్నావు, ఏ ప్లీజ్ don't push అనాలి. దాన్ని తెలుగులో ఏమంటారంటే నెట్టకు, అంటే తోయడాన్ని అనమాట. మనం క్యూలో నిలబడతాం కదా, కొంతమంది ఏం చేస్తారు, నెట్టుకుంటూ పైకి బస్సు వెళ్ళడం కానీ, బస్సులో సీట్ కోసం కానీ అట్లా వెళ్తుంటారు కదా, ప్లీజ్ don't push అని అనాలి. నెట్టకు అనే అర్థం అనమాట. నెక్స్ట్ వచ్చేసి fifth one is move aside, పక్కకు జరుగు. మూవ్ అసైడ్ అంటే ఏంటంటే పక్కకు జరుగు, పక్కకు జరగండి అని అర్థం అనమాట. ఎవరన్నా ఇట్లా ముందుకు వస్తుంటే, మిమ్మల్ని తోసుకొని వస్తుంటే పక్కకు జరుగు, మూవ్ అసైడ్ అని అనాలి. అట్లా దానికోసం ఏమంటారంటే పక్కకు జరుగు. తర్వాత sixth one is I know. I know, I know అంటే నాకు తెలుసు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు. I know అంటే నాకు తెలుసు. ఓకేనా? సెంటెన్స్ మళ్ళీ ఒకసారి మనము స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకసారి నేను పక్కకు జరుగుతాను. ఒకసారి మనము ఒకసారి సెంటెన్స్ అన్నీ చూసుకోండి, ఇవన్నీ రాసుకోండి ప్రతిరోజు. మరి మరి ఒకసారి మళ్ళీ నేను రిపీట్ చేస్తాను. కమ్ బ్యాక్, వెనక్కి రా. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. టేక్ it, ఇది తీసుకో. Don't push, నెట్టకు. Fifth one is move aside, పక్కకు జరుగు. సిక్స్త్ వన్ I know, నాకు తెలుసు. Six meanings and Telugu words నేర్పించడం జరిగింది. ఈ సిక్స్.